కర్కాటక రాశి వారికి జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ఈ రాశి వారికి వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కుజకేతులు సంచారం, సప్తమంలో చంద్రుడు, అష్టమ రాహు, భాగ్యస్థిత శనైశ్వరుడు, దశమ శుక్రుడు, ద్వాదశ రవి బుధ గురుల యొక్క సంచారం. ఇక మరి ద్వాదశంలో రవి బుధ గురుల సంచారం మీ శ్రమకు మీ కష్టానికి తగిన ఫలితాలు దక్కుతాయి. అయినప్పటికీ కూడా ప్రతి పనిలో శ్రద్ధతో కూడుకున్నటువంటి జాగ్రత్తలతో ముందుకెళ్ళినట్లయితే అన్ని రకాలుగా అనుకూల పరిస్థితులు కలుగుతాయి. మరి ఏమిటి శ్రద్ధ తీసుకోవాలి అంటే కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కుజకేతులు సంచారం, ఇచ్చిన డబ్బులు రాకపోవటం, ఆర్థికంగా నమ్మిన వ్యక్తుల నుంచి మనం కొంత మోసపోవటం కానీ, ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో కొంత రుణబాధల నుంచి ఒత్తిడి భారం పెంచుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మరి అష్టమ రాహు సప్తమ చంద్రుడి యొక్క సంచారం వల్ల మానసికంగా అతి మంచితనంతో ముందుకెళ్ళినప్పటికీ కూడా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం గోచరిస్తుంది. భాగ్యస్థిత శనైశ్వరుడి సంచారం వల్ల మరి అష్టమ శని దోషం తొలగిపోయింది అనుకునే లోపు ఈ అష్టమ రాహు యొక్క ప్రభావం వల్ల ప్రలోభాలకు గురి కాకండి, ఇచ్చిన మాటల్ని మరి తప్పేటువంటి పరిస్థితిలో ముందుకెళ్ళకండి, ధర్మ మార్గాన్ని ఎంచుకోండి, అనవసర వ్యవహారాల్లో మరి చొరబాటుగా ముందుకెళ్ళకండి, మరి సత్వరంగా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేయకండి. ద్వితీయంలో కుజకేతుల సంచారం వల్ల కుటుంబపరమైన విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాలు ఖర్చు స్థానం పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. మరి భాగ్యస్థిత శనైశ్వరుడు దశమ శుక్రుని యొక్క సంచారం వల్ల విలాసవంతమైనటువంటి విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది, కార్యాచరణ అనుకూలంగా పెరుగుతుంది. ద్వాదశ రవిబుధుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కూడుకున్నటువంటి పనులతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ద్వాదశ గురువు యొక్క సంచారం వల్ల కర్కాటక రాశి వారికి విద్యార్థుల విషయాల్లో మీ కష్టానికి మీ శ్రమకు తగిన ఫలితాలు కలుగుతాయి. నిగ్రహంతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. అష్టమ రాహు సంచారం వల్ల వస్తు వాహన క్రయ విక్రయాల విషయాల్లో నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించండి. ఆగిపోయిన గృహ నిర్మాణాలు, గృహ సంబంధితమైన కార్యాచరణ, కుటుంబ విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. ఇక వృత్తి వ్యాపారాల విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడుల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ద్వాదశ రవిగురుల యొక్క సంచారం వల్ల ఇక ఆస్తి సంబంధితమైన వ్యవహారాలు, కుటుంబంలో అనిశ్చిత వాతావరణం, మరి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, లీగల్ కోర్టు సమస్యల విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ద్వితీయంలో కుజకేతుల సంచారం వల్ల అనవసరమైన వ్యవహారాలు, అపవాద అవమానాల నుంచి దూరంగా వెళ్ళటం కోసం కర్కాటక రాశి వారు ప్రతి వ్యవహారంలో శ్రద్ధగా ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన.
మరి ఈ రాశి వారికి ముఖ్యంగా సప్తమ చంద్రుడు ఉన్నప్పటికీ కూడా మనోధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించే ప్రయత్నం చేస్తారు కర్కాటక రాశి వారు. మరి అష్టమ రాహు ప్రభావం వల్ల మనం ఎంతో మంచి చేశామండి, వాళ్ళని ఎంతో మనం కృతజ్ఞతగా ఉండాలి, కానీ వాళ్ళ నుంచి మనకి అపవాద అవమానాలు కలుగుతున్నాయి. మరి కుటుంబంలో అనిశ్చిత వాతావరణం పెరగకుండా మనం చేసే ప్రతి పనిని బయటకు తెలియజేయకుండా జాగ్రత్తలు పాటించండి. ఈ వారంలో వృత్తి వ్యాపారాల విషయాల్లో కూడా తగిన శ్రద్ధ తీసుకోండి. ఆర్థికపరమైన అవకాశాలు అనుకూలంగా మారతాయి. జీవితంలో మనోధైర్యంతో ముందుకెళ్ళి ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకోవచ్చు. ఇక కర్కాటక రాశి వారి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ వారంలో ఈ రాశి వారు చక్కగా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు కలుగుతాయి. విద్యార్థుల విషయాల్లో కూడా మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోవటం, గురువారం రోజు విశేషంగా ఒక ఆవునెయ్యి దీపాన్ని పెట్టడం, శివాలయంలో పదహారు ప్రదక్షిణాలు చేయండి. చక్కగా మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుతూ గురువారం రోజు పరమేశ్వర దర్శనం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది కర్కాటక రాశి వారికి. ఈ రాశి వారికి ముఖ్యంగా శ్రీ సుబ్రహ్మణ్య నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని కూడా జపం చేసుకోవటం వల్ల ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబపరంగా సానుకూల పరిస్థితులు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రతి వ్యవహారంలో దైవబలాన్ని, గ్రహబలాన్ని అధిగమించి దైవబలంతో మనం ముందుకెళ్ళినట్లయితే కర్కాటక రాశి వారికి ఈ వారంలో చక్కటి శుభ ఫలితాలు సానుకూలంగా సాధించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.